ఈసారి రిపబ్లిక్ డే వేడుకలు ఢిల్లీలోని కర్తవ్య పథ్లో ఎంతో వైభవంగా జరిగాయి. ప్రతి సంవత్సరంలాగే ఈసారి కూడా మన దేశం తన సైనిక శక్తిని మరియు సాంస్కృతిక గొప్పతనాన్ని ప్రపంచం ముందు ఉంచింది. అయితే ఈ ఏడాది జరిగిన పరేడ్లో ఒక ప్రత్యేక ఆకర్షణ అందర్నీ ఆశ్చర్యపరిచింది. అదే మన దేశం సొంతంగా తయారు చేసుకున్న లాంగ్ రేంజ్ యాంటీషిప్ మిసైల్. దీనిని మొదటిసారిగా ఈ పరేడ్లో ప్రదర్శించారు. ఈ మిసైల్ మన రక్షణ రంగంలో ఒక కొత్త అధ్యాయానికి నాంది పలికిందని చెప్పవచ్చు. సాధారణంగా మన దేశం రక్షణ కోసం వాడే ఆయుధాలను వేరే దేశాల నుండి కొనుగోలు చేస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు పరిస్థితి మారుతోంది. మేక్ ఇన్ ఇండియా మరియు ఆత్మనిర్భర్ భారత్ పథకాల్లో భాగంగా మన శాస్త్రవేత్తలే ఇలాంటి అత్యాధునిక ఆయుధాలను తయారు చేస్తున్నారు. ఈ లాంగ్ రేంజ్ యాంటీషిప్ మిసైల్ గురించి వివరంగా చెప్పుకోవాలంటే, ఇది సముద్రంలో ఉండే శత్రువుల యుద్ధ నౌకలను నాశనం చేయడానికి తయారు చేయబడింది. దీనిని మన Defence Research and Development Organisation అంటే డిఆర్డీఓ వారు ఎంతో కష్టపడి రూపొందించారు. ఈ మిసైల్ మన దేశ తీర ప్రాంతాలకు ఒక గట్టి రక్షణ కవచంలా పనిచేస్తుంది. మనకు మూడు వైపులా సముద్రముంది కాబట్టి శత్రువులు సముద్ర మార్గం ద్వారా మనపై దాడి చేసే అవకాశం ఉంటుంది. అలాంటి సమయాల్లో ఈ మిసైల్ మనకు ఎంతో తోడ్పడుతుంది. దీని రేంజ్ సుమారు ఐదు వందల కిలోమీటర్ల వరకు ఉంటుంది. అంటే మన దేశ సరిహద్దుల లోపలే ఉండి చాలా దూరంలో ఉన్న శత్రువుల నౌకలను మనం ఈజీగా టార్గెట్ చేయవచ్చు. సాధారణంగా పాతకాలంలో మిసైల్స్ వెళ్లేటప్పుడు శత్రువుల రాడార్లకు ఈజీగా దొరికిపోయేవి. కానీ ఈ కొత్త మిసైల్ అలా కాదు. ఇది సముద్రం నీటి మట్టానికి చాలా తక్కువ ఎత్తులో ప్రయాణిస్తుంది. దీనిని సైన్స్ భాషలో సీ స్కిమ్మింగ్ టెక్నాలజీ అంటారు. ఇలా నీటికి దగ్గరగా ప్రయాణించడం వల్ల శత్రువుల రేడియో సిగ్నల్స్కు లేదా రాడార్లకు ఈ మిసైల్ ఎక్కడ ఉందో అస్సలు అర్థం కాదు. శత్రువులు మనమీద అటాక్ చేయాలని ప్లాన్ చేసేలోపే ఈ మిసైల్ వెళ్లి వారి యుద్ధ నౌకలను పేల్చివేస్తుంది. ఇది మన సైన్యానికి ఉన్న ఒక పెద్ద ప్లస్ పాయింట్. అలాగే దీనిని కేవలం ఒకే చోట నుండి కాకుండా మొబైల్ లాంచర్ల ద్వారా ఎక్కడి నుండైనా ప్రయోగించవచ్చు. అంటే ఒక ట్రక్కు మీద ఈ మిసైల్ను ఉంచి మనకు కావాల్సిన చోటికి తీసుకెళ్లి అక్కడి నుండి శత్రువుల మీదకు వదలవచ్చు. భారతదేశంలాంటి పెద్ద దేశానికి ఇలాంటి టెక్నాలజీ చాలా అవసరం. ఎందుకంటే హిందూ మహాసముద్రంలో వేరే దేశాల ఆధిపత్యం పెరుగుతోంది. ముఖ్యంగా మన పొరుగు దేశాలు సముద్రంలో తమ బలాన్ని పెంచుకోవాలని చూస్తున్నాయి. అటువంటి పరిస్థితుల్లో మన దగ్గర ఇలాంటి పవర్ఫుల్ మిసైల్స్ ఉంటే ఎవ్వరూ మన జోలికి రావడానికి ధైర్యం చేయరు. ఈ మిసైల్ తయారు చేయడం వెనుక మన దేశ శాస్త్రవేత్తల కృషి ఎంతో ఉంది. వారు ఎన్నో ఏళ్లుగా ల్యాబులలో ప్రయోగాలు చేసి దీనిని పర్ఫెక్ట్గా తయారు చేశారు. రిపబ్లిక్ డే రోజున దీనిని చూసినప్పుడు ప్రతి భారతీయుడు గర్వంతో ఉప్పొంగిపోయాడు. ఇది కేవలం ఒక ఆయుధం మాత్రమే కాదు, మన దేశం యొక్క ఆత్మవిశ్వాసానికి నిదర్శనం. ఇక ఈ మిసైల్ పనిచేసే విధానం కూడా చాలా సింపుల్గా ఉంటుంది.
దీనిని ప్రయోగించిన తర్వాత ఇది గాలిలో తనంతట తానుగా దిశను మార్చుకుంటూ టార్గెట్ వైపు వెళుతుంది. దీనికి లోపల ఉండే కంప్యూటర్ సిస్టమ్ మరియు సెన్సార్లు శత్రువు ఎక్కడ ఉన్నా సరే ఖచ్చితంగా గుర్తుపడతాయి. ఎంతటి వేగంతో ప్రయాణించే నౌకనైనా సరే ఇది వదలకుండా వేటాడుతుంది. ఇలాంటి టెక్నాలజీ ప్రపంచంలో చాలా తక్కువ దేశాల దగ్గర మాత్రమే ఉంది. ఇప్పుడు ఆ దేశాల జాబితాలో భారత్ కూడా చేరింది. దీనివల్ల మన దేశం మీద ఎవరైనా దాడి చేయాలంటే వంద సార్లు ఆలోచించాల్సి ఉంటుంది. ఈ మిసైల్ ప్రదర్శన ద్వారా మనం ప్రపంచ దేశాలకు ఒక స్ట్రాంగ్ మెసేజ్ ఇచ్చాం. మనం కూడా టెక్నాలజీలో ఎవ్వరికీ తీసిపోమని నిరూపించాం. రక్షణ రంగంలో మనమిప్పుడు ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదని ఈ మిసైల్ నిరూపించింది. గతంలో మనమిలాంటి వాటి కోసం రష్యా లేదా అమెరికా వంటి దేశాల వైపు చూడాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు మన దగ్గరే ఆ శక్తి ఉంది. దీనివల్ల మన దేశానికి చాలా డబ్బు ఆదా అవుతుంది. అలాగే మన సొంత టెక్నాలజీ కాబట్టి దీనిని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు అప్గ్రేడ్ చేసుకోవచ్చు. ఇది మన నేవీకి మరింత బలాన్ని ఇస్తుంది. సముద్రంలో మన ఆధిపత్యాన్ని కాపాడుకోవడానికి ఇది ఒక గొప్ప వరం లాంటిది. రాబోయే రోజుల్లో ఇలాంటి మరిన్ని ఆయుధాలు మన సైన్యంలో చేరబోతున్నాయి. ఈ రిపబ్లిక్ డే వేడుకల్లో లాంగ్ రేంజ్ యాంటీషిప్ మిసైల్తో పాటు మరికొన్ని కొత్త టెక్నాలజీలను కూడా చూపించారు. కానీ ఈ మిసైల్ గురించి ఎక్కువగా చర్చ జరగడానికి కారణం దీని రేంజ్ మరియు అక్యురసీ. అంటే ఇది ఎంత దూరంలో ఉన్నా సరే కరెక్ట్గా పాయింట్ మిస్ అవ్వకుండా కొట్టగలదు. ఇలాంటి ఆయుధాలు మన దగ్గర ఉండడం వల్ల మన సైనికుల్లో కూడా ధైర్యం పెరుగుతుంది. ఏ దేశమైనా సరే తనను తాను రక్షించుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఆ సిద్ధతను ఈ మిసైల్ ద్వారా భారత్ చాటి చెప్పింది. మన దేశ సరిహద్దులు ఇప్పుడు మరింత భద్రంగా ఉన్నాయి. శాస్త్రవేత్తలు చేసిన ఈ గొప్ప పనిని దేశం మొత్తం మెచ్చుకుంటోంది. ముగింపుగా చెప్పాలంటే, ఈ కొత్త మిసైల్ రాకతో మన రక్షణ వ్యవస్థ ఒక మెట్టు పైకెక్కింది. ఇది మన దేశ భవిష్యత్తుకు చాలా ముఖ్యం. టెక్నాలజీ మారుతున్న కొద్దీ మనం కూడా మారుతూ ఉండాలి. కొత్త సవాళ్లను ఎదుర్కోవడానికి కొత్త ఆయుధాలు సిద్ధం చేసుకోవాలి. ఆ దిశగా మన దేశం వేస్తున్న అడుగులు చాలా సక్సెస్ అవుతున్నాయి. ప్రతి భారతీయుడు గర్వపడేలా మన సైన్యం మరియు శాస్త్రవేత్తలు కలిసి పనిచేస్తున్నారు. ఈ మిసైల్ మన దేశానికి గర్వకారణం మరియు శత్రువులకు హెచ్చరిక. రాబోయే రోజుల్లో భారత్ రక్షణ రంగంలో ప్రపంచానికే గురువుగా మారనున్నదనడంలో ఎటువంటి సందేహం లేదు.